పడకుండా వీడియో తీయించాను.
ఇంకా నువ్వని చెప్పేసి మనోడని చెప్పేసి పిలిపిందంటే నువ్వే ఫస్ట్ కొట్టేస్తా అలాగా.
మరి మనం
వచ్చి రాగిన మీద అద్దంలో ఉన్న పగిలిపోతే బయటకు వచ్చాయి అన్నాడు. సూర్య టైప్.
పదా పదా బొక్కగాడు మీకు ముందు ఫోన్ చేస్తే
ఎందుకు
అయిపోతున్నారు 2 రోజుల నుంచి జిమ్ లో వాట్సాప్ లో మాకు రావు పట్టించుకున్నాడు కానీ అదేనా పెట్టచ్చు కదా మరి. అమ్మాయి పెట్టాం లేదు.
జనం వచ్చేస్తారు ఇప్పుడు అడిగి నాకు అర్థమైపోయింది.
మనం వస్తే ఇప్పుడు వచ్చేస్తారు కదా
మనం వస్తే ఇడిగా వస్తారు బొక్కలు. అది ఏంటండి పెనం పెద్దదైంది,
జనాలు నిలబెడుతున్నారని
పెనం పెద్ద వచ్చేసారా?
వాటర్ బాటిల్ సాంబార్ ఇడ్లీ పెట్టారా పెట్టలేదా?
వేసేయండి మాకు ఒక, మీకేంటి బాలు
అదొకటే మాకు సాటిస్ఫై
పెడదాం పెడదాం, దానికి టైం పడుతుంది. నేను పెట్టినప్పుడు గ్యారంటీగా ఫోన్ చేస్తాను.
చేస్తారు, ఎందుకు చేయరు?
పెట్టినప్పుడు ఫోన్ చేస్తాను.
A few minutes later.
ఇదే అండి అమలాపురంలో ఉన్న ఓన్లీ ఒరిజినల్ బ్రాహ్మిన్ టిఫిన్స్ అనమాట. రీసెంట్గానే పెట్టారు, ఒక 4 months అయింది. మేము డైలీ వచ్చేస్తున్నాం ఇక్కడికి, అంత బాగుంటుంది ఇక్కడ ఫుడ్ అనమాట. నేను మా ఫ్రెండ్స్ అయితే డైలీ వచ్చేస్తున్నాం ఇక్కడికి మ్యాక్సిమం. యాక్చువల్లీ ఇవాళ భారత్ బంద్ అండి, కాకపోతే మనకి బిర్యానీ కావాలన్నమాట ఇవాళ. సో కాకినాడ వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాం మేము. ఈ వజ్ర వ్యాన్ లాస్ట్ టైం 2022లో ఫస్ట్ టైం వచ్చింది అమలాపురం. అప్పుడు అమలాపురంలో 30 రోజులు ఇంటర్నెట్ లేదు, పెద్ద గొడవ అయింది, పోలీసులు గట్టిగా దిగిపోయారన్నమాట. మళ్ళీ ఇవాళ చూస్తున్నాను, ఎందుకంటే ఇవాళ భారత్ బంద్ కాబట్టి. ఈ వ్యాన్ ఎప్పుడు వచ్చినా సరే చాలా ఇష్యూ అవుతుంటుంది అమలాపురంలో. ఆ 2022 స్టోరీ మీకు మళ్ళీ నేను చెప్తాను.
A few moments later.
So Kakinada వెళ్తున్నాం కాబట్టి చైన్ స్ప్రే చేస్తున్నాను, లాంగ్ వెళ్తున్నాం కాబట్టి. లాస్ట్ టైం కూడా నేను మా ఫ్రెండ్ వెళ్ళాం బిర్యానీ తీసుకురావడానికి. మా ఫ్రెండ్కి కాల్ చేశాను, ఇంకొక అబ్బాయి కాకినాడలో ఉంటాడు, తను బిర్యానీ ఉందని చెప్పాడు, కాకినాడలో బంద్ ఏం లేదని చెప్పి. సో మనం ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం కాకినాడకి. జస్ట్ బిర్యానీ కోసం స్టార్ట్ అవుతున్నాం, ఇంకేం కాదు. మనకి వేరే వర్క్ కూడా ఏం లేదు కాకినాడలో, బిర్యానీ తీసుకురావాలి. లక్కీ ఏంటంటే మనకు వర్షం లేదు ఎక్కడ కూడా, చాలా ఎండగానే ఉంది. కానీ మరీ ఎక్కువ ఎండ ఉన్నా కూడా మన వల్ల అవ్వదు, ఎందుకంటే బైక్ మీద ఇంత ఎండలో కూడా వెళ్ళలేము మనం కూడా.
A few moments later.
ఈ ఊరు వచ్చేసి మురమళ్ల దగ్గరలో అంటే మురమళ్ల దాటేశాక ఆల్రెడీ మనల్ని ఇక్కడ ఆపేశారు. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే మనల్ని ఆపినా పర్లేదు, ఏదో అంబులెన్స్ ఉంది ఇక్కడ, సీరియస్ ఇష్యూ, వాళ్ళని కూడా ఆపేశారు. ఇప్పుడు వాళ్ళ కోసం మళ్ళీ ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నాం మనం అందరం దిగి. ఇద్దరు ముగ్గురు వాలంటరీగా వచ్చారన్నమాట, ఇంక వాళ్ళ కోసమే ఈ ట్రాఫిక్ అది క్లియర్ చేస్తున్నాం. సో వాళ్ళతో పాటు మన వెహికల్ కూడా వెళ్ళిపోద్దని చెప్పేసి ఇవన్నీ చేస్తున్నాం.
రా గణేష్, రా రా, పద పద, నువ్వు పద
లాస్ట్ టైం అయినా కూడా ఎవరూ మర్చిపోలేరండి. చాలా పెద్ద గొడవ అయింది 2022లో. చాలామందిని కూడా జైల్లో పెట్టేశారు అప్పుడు మా సైడ్ జరిగిన గొడవకి. ఇండియా మొత్తం తెలిసింది ఆ గొడవ, కానీ యూట్యూబ్లో మాత్రం ఎక్కడా లేదు. నేను దానికోసం ఒక ఫుల్ వీడియో చేసి పెడతాను డెఫినెట్గా. సో లాస్ట్ టైం ఏమైందంటే మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామందిని జైల్లో పెట్టేశారు.
పద పద.
నన్ను కాదు, మా ఫ్రెండ్స్ చాలామందిని పెట్టేశారు. సో అందుకు ఆ గొడవ నాకు అంత స్పెషల్ అనమాట. ఆ గొడవ అంతా తెలుసు, దగ్గర నుంచి చూసాను అంతా. అప్పుడు నేను అమలాపురంలోనే ఉన్నాను. చాలా వెహికల్స్ అయ్యి తగలబెట్టేశారు, చాలా జరిగింది అప్పుడు. అది నేను క్లియర్గా ఒక వీడియోలో చెప్తాను అసలు ఏమైంది, ఎలా స్టార్ట్ అయింది అనేది. Because నేను ఊర్లో ఉన్నాను కాబట్టి నాకు ఈ గొడవ అంతా తెలుసు అప్పుడు.
ఎదురా ఎంత పెద్ద లైన్ అలా లోపల నుంచి వెళ్ళిపోతున్నారు చాలా మంది. కానీ
A few moments later.
అయిపోయిందా ర్యాలీ? అయిపోయింది. Very good. అలా 2 నిమిషాలు వాళ్ళ పని చూసుకోవడం, మళ్ళీ మన పని మనం కుదిరేయడం అనుకో అందరికీ బాగుంటుంది. అంతేగాని రోడ్లు ఆపేసి ఎందుకు అవన్నీ బొక్క, టైం బొక్క.
ఎండ అయితే మామూలుగా లేదంటే బీభత్సంగా ఉంది. అసలు ఎందుకు వచ్చామనిపించింది నాకైతే ఇంత ఎండను చూసిన తర్వాత.
చేసుకోట్టు. సూపర్ చచ్చాను రా బాబు. ఇంకో 2 గ్లాసులు చేయండి. ఎంతండి? 4 100.
మనమేమో బైక్ని ఎండలో వదిలేసాం. ఇప్పుడు అసలే బయట ఫుల్ ఎండ ఉంది. ఈ ఎండకి మొత్తం ఫైర్ అయిపోతుంది నాకు తెలుసు, క్లియర్గా అర్థమైపోతుంది నాకు. ఫైర్ అయిపోద్ది బండి అయితే మాత్రం డెఫినెట్గా ఫైర్ అయిపోతుంది.
బండి ఎండలో ఉన్నట్టుంది పోరా.
సీట్ మీద కూర్చున్న వెంటనే కాలిపోద్ది మనకి. అసలు ఈ మధ్యలో ఇంత పెద్ద యాక్సిడెంట్ చూడలేదండి నేను అసలు. మామూలు ఆన్లైన్లో చూడడం తప్ప యూట్యూబ్ వీడియోస్లో అదిని లైవ్లో చూసాను ఈ యాక్సిడెంట్. 2 అవర్స్ అయినట్టుంది యాక్సిడెంట్ వాళ్ళు చెప్తున్నారన్నమాట. చాలా పెద్ద యాక్సిడెంట్. మొత్తం ఎలక్ట్రికల్ పోల్ని గుద్దితే యాక్చువల్లీ లక్ ఏంటంటే వాళ్ళు పెట్రోల్ బంక్ని గుద్దలేదు. ఇంకా లక్ ఏంటంటే పెట్రోల్ బంక్ని గుద్దుంటే ఇంక మొత్తం అందరూ అయిపోతారు. కాకపోతే ఒకరికి ఏదో కాలు ఏదో విరిగిందని చెప్పారు.
ఇంక మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాం అనమాట. చూసిన వెంటనే షాక్ అయిపోయాం. మనం కాకినాడ అయితే రీచ్ అయిపోయామండి, దగ్గరలోనే ఉన్నాం. మహా అయితే ఇంకొక 5 minutes పడుతుంది. ఇంకా డైరెక్ట్ క్షత్రియ దగ్గరికి వెళ్ళి పార్సల్ తీసుకుని రిటర్న్ అయిపోవడమే. చాలా ఎండగా అయితే ఉంది బయట. మనం క్షత్రియ దగ్గరికి అయితే వచ్చేసామండి, ఇప్పుడే రీచ్ అయ్యాం మనం. ఇదే క్షత్రియ, JNTU ఎదురుగా ఉంటుంది. చాలామంది వేరే వేరే బ్రాంచెస్ కోసం చెప్తారు కానీ నాకు అవేం తెలియదు, వెళ్ళను కూడా. నేను ఎక్కడే తింటాను, నాకు ఎక్కడే నచ్చుతుంది కాబట్టి. క్రౌడ్ అయితే చాలా గట్టిగా ఉందండి. మేము బయట వెహికల్స్ అవి చూసే ఫిక్స్ అయ్యాం. సో అందుకే సిట్టింగ్ అవ్వదని చెప్పి, పైగా ఎంత ఎండలో వచ్చాం, ఇక్కడ అంత కూలింగ్ కూడా లేదు. రూమ్ అదిని పార్సిలే తీసుకెళ్దాం అని చెప్పి ఫిక్స్ అయ్యాం మేము కూడా.
A few moments later.
So మనం చిట్టు ముత్యాల రైస్ చికెన్ బిర్యానీ అయితే పార్సిల్ తీసుకున్నాం.
గుర్తుంటుంది యాక్చువల్లీ.
బిర్యానీ కాదు, పలావ్ అది, సారీ. చాలామందికి నేను బిర్యానీ అని చెప్తున్నాను.
చెప్పే
నాకు చిట్టు ముత్యాల రైస్ పలావ్ అంటేనే ఇష్టం. వీళ్ళ దగ్గర చాలా బాగుంటుంది అనమాట. నేను మా ఫ్రెండ్కి కాల్ చేశాను కావాలని చెప్పి, మనోడు 2-3 టైమ్స్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు, వెయిటింగ్లో ఉన్నాడు. ఇంక సరే అని చెప్పి మేము స్టార్ట్ అయిపోయాం, రిటర్న్ స్టార్ట్ అయిపోయాం మేము కూడా. మీకు different different number plates, single one numbers for vehicles ఇవన్నీ కూడా మా సైడే ఉంటాయి. ఇది చూడండి ఒకసారి, మీరు షాక్ అవుతారు. నేను ఇలాంటివి చాలా చూస్తాను, కాకపోతే రికార్డ్ ఇది ఒకటే చేశాను నేను. ఇంకా దారిలో ఇంకా చాలామంది తగులుతాను, మీకు చూపిస్తాను నేను. కానీ బాగుంటాయి మా సైడ్, చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు జనాలు కూడా. మన మెమోరీ పవర్ ఎంత బలంగా ఉంటుందో కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇందాక మనం ఇక్కడ జ్యూస్ తాగాం, జ్యూస్ తాగేసి క్యాప్ మర్చిపోయాం అనమాట ఇతని దగ్గరే. సో ఇప్పుడు ఆ క్యాప్ తీసుకోవడానికి మళ్ళీ ఇతని దగ్గర ఆగాల్సి వచ్చింది. మ్యాటర్ ఏంటంటే మనకు జ్యూస్ చేసిన అతను లేడు, వాళ్ళ వైఫ్ ఎవరో ఉన్నారండి. సో ఆవిడని అడిగాను, ఆవిడ సరే తీసుకోండి అమ్మా చెప్పి వెళ్ళారని చెప్పి అన్నారు.
క్యాప్ మర్చిపోయాం చెప్పారండి.
ఇదే మన క్యాప్ అనమాట. ఇది కాదు, ఇది పోలీస్ క్యాప్.
ఇది పోలీస్ క్యాప్, ఇది మన క్యాప్.
ఆయన కూడా మర్చిపోయినట్టున్నాడు, ఆయన కూడా మనలాంటోడే డెఫినెట్గా.
దా ఎవరు
నాకు ఈ కాకినాడ అమలాపురం వే చాలా అలవాటు అండి. నేను ఫ్రీక్వెంట్గా వస్తుంటాను. అంటే నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు వచ్చేవాడిని, కైట్ కాలేజ్కి అది కూడా ఎక్కువ వచ్చేవాడిని అనమాట. సో అలాగా నాకు ఈ రోడ్ బాగా అలవాటు అనమాట. ఈ విగ్రహం అయితే రీసెంట్గానే కట్టారు, కానీ చాలా బాగుంది విగ్రహం. ఈ విగ్రహం కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు నేను మనాలి వెళ్ళాను, టికెట్ బుక్ చేసుకుని సోలో ట్రిప్ వేసాను. ఆ వీడియో కూడా పెడతాను, ఆ వీడియో ఉంచాను కానీ పెట్టలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వాలి దానికి కూడా. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ ఎండకైతే నాకు పిచ్చెక్కిపోయిందండి. దారిలో మళ్ళీ ఇంకొక ఆర్టోస్ తాగాను, కానీ అది వీడియో తీద్దామంటే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. అంత వేడిగా ఉందన్నమాట బయట, డివైసెస్ అన్నీ హీట్ ఎక్కిపోయినాయి. సో ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ షాప్కి వచ్చేసాం, ప్లేట్స్ అవి ఇక్కడే తీసుకున్నాం, థమ్స్అప్ కూడా ఇక్కడే తీసుకున్నాం.
తారో ఓ పంచి పట్టుకో ఒకసారి,
యాక్చువల్లీ మేము తన్నే అడిగాను నేను తీసుకుంటా అని చెప్పి, తను లిఫ్ట్ చేయలేదు 2-3 సార్లు ఫోన్ చేస్తే.
పట్టుకో. ఏది
ఇంకా నేను వచ్చేసాను, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, అందుకని చెప్పి ఇంకా వచ్చేసాను నేను కూడా.
నాకు ఒకసారి ఓకే పద.
ఇది రెడ్ బ్రిడ్జ్ అండి అమలాపురంలోని.
ఒరే రే రే.
ఓడియమ్మ జస్ట్ మిస్, మనం పడిపోయినప్పుడు మనోడు కొంచెం దెబ్బేసాడు మనకి.
A few moments later.
ఇదైతే డెఫినెట్గా ఫుడ్ రివ్యూ మాత్రం కాదండి, ఎందుకంటే ఫుడ్ రివ్యూ ఇవ్వాలంటే మనం ఫస్ట్ టైం తినాలి, లేదంటే దానికోసం చెప్పాలి మనం. కానీ నేను ఎప్పటి నుంచో తింటున్నాను ఇది బిర్యానీ క్షత్రియ నుంచి JNTU ఎదురుగా ఉంటుంది కాకినాడ దగ్గర. మీకు అర్థమైపోద్ది అక్కడికి వెళ్ళి ఒరిజినల్ క్షత్రియ అని అడగండి చెప్తారు. సూపర్ ఉంటుంది అసలు బిర్యానీ మాత్రం. చూడండి మీరే రైస్ అదిని. అది మా ఫ్రెండ్కి ఉంచేసిన ప్లేటు, ఇది నాకు. అంటే రైస్ పీసెస్ అవి ఎక్కువ పడతాయని చెప్పి ఇది మా ఫ్రెండ్కి, ఆ పక్కన పెట్టింది నాకనమాట. అంటే ఫస్ట్ మనం ఎప్పుడైనా సరే పొట్లం చింపినప్పుడు పీసెస్ పడవు, అందుకని మనం సెకండ్ టైం వేసుకోవాలి. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఎలా చేశారనుకోండి అబ్జర్వ్ చేయండి మీరు కూడా. వాళ్ళు ఎందుకు చేస్తారంటే ఇలా ఎక్కువ పీసులు లాస్ట్లో పడతాయని లాస్ట్లో వాళ్ళు వేసుకుంటారు, మీకు హ్యాండ్ ఇస్తారు వాళ్ళు. ఆ తర్వాత ఏదో వాళ్ళ ప్లేట్లోంచి మీకు ఇస్తున్నట్టు బిల్డప్ కొడతారు అన్నమాట. కొంచెం అది మీరు చూసుకోండి. బిర్యానీ మాత్రం సూపర్ ఉంటుందండి. మన అమలాపురంలో అయితే ఇలాంటి బిర్యానీ ఎక్కడ లేదు చిట్టుముత్యాల రైస్తో. కొత్తపేటలో పెట్టారన్నమాట ఒకళ్ళు, వాళ్ళ దగ్గర తెచ్చుకుంటున్నాను ఈ మధ్య నేను. మళ్ళీ వెళ్ళాలి ఈ నెక్స్ట్ టైం, ఆ వీడియో మాత్రం డెఫినెట్గా చేస్తాను. బాయ్.
Bonus.
Actually ఇలాంటి బండి నెంబర్స్ అవి మనకు చాలా కనిపిస్తుంటాయి. ఈ కారు చూడండి ఒకసారి, అలాయ్ వీల్స్ బాగున్నాయి, టైర్స్ బయటకు ఉన్నాయి, స్పాయిలర్ కూడా బాగుంది. సో మన కార్ను ఒకసారి డీటెయిల్గా చెక్ చేద్దాం. చూసారు కదా, మారుతి సుజుకి స్విఫ్ట్కి మినీ కూపర్ లోగో అట్లుంటుంది మరి మన గాయస్ తోటి. 555 నెంబర్ అయితే బాగుంది. మోడిఫికేషన్స్ మా సైడ్ చాలా దారుణంగా ఉంటాయండి, మీరు షాక్ అవుతారు. నాకు తెలిసిన ఒక అతని దగ్గర అయితే ఓల్డ్ హిందుస్థాన్ మోటార్స్ కంటెస్సా ఉంది, గోల్డ్ కలర్ చేయించాడు, రోల్స్ రాయల్స్లో ఉంటుంది. ఆ వీడియో చేయాలి కానీ బాగుంటుంది ఆ కార్. ఆ వీడియో చేయాలి ఎప్పటికైనా సరే చేస్తాను. కొంచెం ఫ్రీగా ఉన్నానంటే ఆ వీడియో కూడా చేస్తాను ఏదో ఒక రోజు బయటికి వేసుకెళ్ళి కారు అది.
దాటాలండి.